హాయ్ అండి అందరికీ. గోదావరి వరదలో మా పడవ ప్రయాణం పార్ట్ 2కి అయితే మీ అందరికీ స్వాగతం. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే ఈ పడవ వేసుకుని మేము చాలా దూరం అయితే వెళ్ళబోతున్నాము లోపలికైతే. మాకు వెళ్ళే దారిలో అయితే చాలా జలగలు అలాగే పీతలు కూడా చాలా కనిపించినాయండి. ఆ పీతలు అయితే కొబ్బరి చెట్లుగా పైకంటే ఎక్కేస్తున్నాయి, మొదలకైతే వెళ్ళిపోతున్నాయి.
చూసారు కదా, వరద నీటిలో మా వాళ్ళు తెట్టేసుకుంటా మంచి ఎంజాయ్ చేస్తున్నారు. ఇదంతా గోదావరి వరద నీరు అన్నమాట. ఇంకా కనిపిస్తుంది కదా, అది ఏటుగట్టు.
ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకంటే ఈ వరద అంతా వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ వ్యూ అనేది ఎలా ఉంటుందో నేను వీడియో లాస్ట్లో అయితే నేను మీకు చూపిస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే ఈ అడ్వెంచర్లో అయితే మీరు కూడా మాతో పాటు పార్టిసిపేట్ చేయండి. వీడియో చూసి అలాగే లైక్ చేసి కామెంట్ కూడా తప్పకుండా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you. చూస్తున్నారు కదా, మా కుర్రోళ్ళు ఇద్దరు అయితే వరదలోకి వెళ్ళడం జరిగింది. మొత్తం గమనించి చాలా కష్టపడుతున్నారు వాళ్ళు చేయడానికి.
ఎక్కలేదు.
ఈ వరద రావడం వల్ల అయితే కొబ్బరి తోట రైతులకి చాలా మేలండి. ఎందుకంటే ఈ వరదతో పాటు వచ్చే పోషకాలన్నీ చెట్టుకు అంది చెట్టు దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే లంక గ్రామాల్లో ఉండే కొబ్బరి చెట్లు ఎక్కువగా దిగుబడి అనేవి ఇస్తాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కొబ్బరి తోట రైతులు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ వరద రావడం వల్ల జరిగే నష్టాలు ఏంటంటే లంక గ్రామాల్లో ఉండే ప్రజలు చాలా తీవ్రమైన ఇబ్బందులకు అయితే గురవుతారు.
చూసారు కదా ఎంత దూరం వెళ్ళిపోయారు వాళ్ళు, చెట్టు మీద పోతున్నారు.
అలాగే ఇంకో నష్టం ఏంటంటే పక్కనే చిన్న కొబ్బరి చెట్లు ఉంటాయి కదా మొక్కలు, వాటి మొదట్లోకి అయితే నీళ్లు వెళ్ళి అవి కుళ్ళిపోయి చనిపోవడం అయితే జరుగుతుంది. ఇది కూడా చాలా తీవ్ర నష్టం అయితే గురి చేస్తుంది కొబ్బరికాయ రైతులకైతే. అలాగే ఇప్పుడు మేము లోపలికి అయితే వెళ్తున్నాము, కొంచెం అడవిలోకి అయితే వెళ్తున్నాం అన్నమాట, కొబ్బరి తోటలోకి. చూడండి ఎంత గుబురుగా అయితే ఉందో. ఇక్కడైతే వరద తీవ్రత బాగా ఎక్కువగా ఉంది. చూస్తున్నారు కదా, ఇది ఒక కాలువ అనమాట ఆ ఎదురున్నది. అండ్ దాని పక్కన చేపల చెరువులు, రొయ్యల చెరువులు అవిని చూస్తున్నారు కదా. ఇదంతా ఎలా మునిగిపోయిందో. అక్కడ ఒక గ్యాస్ పైప్ లైన్ కూడా వెళ్ళింది, ONGC gas pipe line అనమాట పక్క నుంచి. ఇక్కడ వ్యూ కూడా చూడండి ఎంత ప్లెజెంట్గా అయితే ఉందో. ఇదంతా అయితే చెరువు అండి, ఇది చేపల చెరువు. ఒకప్పుడు చేయడం మానేశారు, ఎందుకంటే వరద వస్తుందని మనకు ముందే తెలుసు కాబట్టి చేయలేదు.
ఇదంతా
అండ్ ఇదైతే కాలువ అండి.
మురికి కాలువ, అదే గోదావరి నుంచి వచ్చే కాలువ అనమాట. గోదావరి నుంచి అంటే మాకు సముద్రం దగ్గర కాబట్టి సాల్ట్ వాటర్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఇది కాలువ అంతా యూజ్ చేయరు ఎవరుని. ఓన్లీ చేపల చెరువులకి అయితే యూజ్ చేస్తారు, కొబ్బరి తోటలకి నీళ్ళు పెట్టడానికి. అంతకుమించి పొలాల్లోకి అయితే వెళ్ళవండి ఈ నీరు, ఎందుకంటే సాల్ట్ వాటర్ కాబట్టి ఇదంతా పంట కాలువ అయితే కాదు. అండ్ ఈ కాలువలోనే మేము పీతలు కూడా పట్టేవాళ్ళం.
అది మా ఏటుగట్టు
చూస్తున్నారు కదా, అక్కడ ఏటుగట్టు అయితే కనపడుతుంది.
ఏటుగట్టు.
ఆ ఏటుగట్టు మీద మా ఊరు వాళ్ళు అయితే చూస్తున్నారు కదా, అక్కడ నుంచి మమ్మల్ని చూస్తున్నారు అనమాట, మేము ఏం చేస్తున్నామని.
చూసారు కదా, ఇదంతా ఒకప్పుడు చేపల చెరువు అనమాట. ఒకప్పుడు కాదు, వరదకు ముందు చేపల చెరువు, వరద వచ్చాక వరద చెరువు అయ్యింది. చూస్తున్నారు కదా, అందుకే కొబ్బరి చెట్లు అన్నీ చూసారా గట్టు వారన ఉన్నాయి. కొబ్బరి చెట్లు కనిపించింది అనమాట, గట్టు అనమాట. అంగో మీకు కొబ్బరి చెట్లు మొదలు కనిపించవచ్చు అన్నమాట. చూసారు కదా, వరద నీరు అనమాట. ఇంకా మేము తిరుగుముఖం పట్టామన్నమాట. ఇంకా వెళ్ళిపోతాము ఇంకా ఇప్పుడు పార్క్ చేయడానికి పడవని. చూసారు కదా, అంత అడవి. నాతో వచ్చిన పడవ గల అబ్బాయి.
Happy birthday.
ఇవి చూస్తున్నారు కదండి, ఈ వీడియో అయితే వరద వెళ్ళిపోయిన తర్వాత నేను రికార్డ్ చేశాను. ఇక్కడే మేము బోట్ వేసుకుని తిరిగాము. స్టార్టింగ్ వీడియో తీశాను కదా, అంతా ఇక్కడి నుంచే తీసాను అనమాట. మీకు కనబడుతుంది కదా రోడ్డు, అదంతా అడవిలోకి వెళ్ళే రోడ్డు అనమాట. అడవి అంటే ఏదో అనుకోకండి, అడవి అని మేము కొబ్బరి తోటలో అదే ఏటుకొట్ట కింద అంతా ఉండే ప్రదేశాన్ని అడవి అని అంటాం అనమాట. అంతే, అంత మించి ఇంకా అది అడవి అంటే పులులు సింహాలు అంటే ఏమి ఉండవు. ఇది చూడండి, మీకు చెప్పాను కదా కాలువ అని, అది ఆ కాలువ గుబురు లోపల అనమాట. చూస్తున్నారు కదా కొబ్బరి చెట్లు అన్నీ ఎంత కిందకైతే ఉన్నాయో. వరద వచ్చినప్పుడు అదంతా కొబ్బరికాయలు కూడా అందేస్తాయి, చేతికి అందేలానే ఉంటాయి. అలా అని చెప్పి మేము కొబ్బరికాయలు ఏం తీయలేదు. అసలు ఆ బోట్ అక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే, వరదలో వచ్చే కొబ్బరికాయలు ఉంటాయి కదా, కొట్టుకొస్తాయి అన్నమాట గట్టుకి. అవన్నీ ఏరడం కోసం అయితే ఆ బోట్ అక్కడ పెట్టారు. వరద వెళ్ళిపోయాక మిగిలిపోయిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అనమాట ఇదంతా. ఒకప్పుడు మేము ఒక 10 years back ఇక్కడ క్రికెట్ కూడా ఆడుకునే వాళ్ళము. చూస్తున్నారు కదా, ఇదనమాట. ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మన కొత్త ఛానల్ కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా important. Thank you for watching.